మూడున్నర దశాబ్దాల పాటు ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూనే వివిధ సంస్థలతో అనుబంధం పెంచుకొని బహుముఖ ప్రజ్ఞాశాలిగా రాణించిన లయన్ కుర్రెముల యాదగిరి అభినందనీయులని మూడు వందల ఇరవై ఎఫ్ జిల్లా governor lion doctor Chandrasekhar Arya అన్నారు. ఆగస్టు ముప్పై వరకు ఉపాధ్యాయునిగా పనిచేసి మండలగూడెం ప్రభుత్వ ఉన్నత పాఠశాల స్కూల్ అసిస్టెంట్గా ఉద్యోగ విరమణ చేసిన సందర్భంగా ఆదివారం జనగాంలో సాయిరాం కన్వెన్షన్ హాల్లో జరిగిన యాదగిరి అభినందన సభలో ఆయన పాల్గొని ప్రసంగించారు. జిల్లా గవర్నర్తో పాటు పాల్గొన్న పూర్వ జిల్లా గవర్నర్లు డాక్టర్ డి లవకుమార్ రెడ్డి, పొట్లపల్లి శ్రీనివాసరావు, కన్నా పరశురాములు, జిల్లా కేబినెట్ కార్యదర్శి ఆర్ ప్రకాశం, కోశాధికారి చల్లా రఘునాథ్ రెడ్డి, ఇతర వక్తలు మాట్లాడుతూ యాదగిరి సారు ఉద్యోగం చేస్తూనే పరపతి సంఘాల ద్వారా బంధుమిత్రులు, స్నేహితులలో పొదుపు గురించి ప్రోత్సహించారు. లయన్ క్లబ్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపట్టి అవసరార్థులను ఆదుకోవడంలో ప్రధాన భూమిక పోషించారు. వృత్తిపరమైన సంఘనాయకునిగా రాణించి టీపీటీఎఫ్ సంస్థ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుని వరకు ఎదిగారు. సామాజికంగా గౌడ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ గోపా రాష్ట్ర ఉపాధ్యాయుని స్థాయికి ఎదిగారు. పాఠశాలలో విద్యార్థులకు విద్యాబోధనతో పాటు వారికి కావలసిన వస్తు సేకరణలను శ్రద్ధ చూపి సహకరించి విద్యార్థుల అభిమానం చూరగొన్న యాదగిరి అభినందనీయులని వక్తలు ప్రశంసించారు. గోపా రాష్ట్ర అధ్యక్షుడు బండి సాయన్న గౌడ్, జిల్లా అధ్యక్షుడు మేకపోతుల ఆంజనేయులు గౌడ్, ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షుడు Gangisetty Pramod Kumar Gupta, chamber of commerce గౌరవనీయుల అధ్యక్షుడు ఫజ్జూరి గోపయ్య, న్యాయవాదుల సంఘ నాయకులు ప్రసాదరావు, లయన్స్ నాయకులు Revuri Ramanareddy, T Venkatareddy, doctor Kiran Kumar, C Upender Reddy, Kumar, Krishnajeevan Bajaj, K Rajasekhar Reddy, doctor Ajit, Subhash, Rajamouli, పరపతి సంఘాల నాయకులు ఎన్ ప్రభాకర్ రెడ్డి, కాసర్ల పరశురాములు, దూడల రమేష్, రాపాక లక్ష్మణ్, అంబటి రాజయ్య, వి విజయ్ కుమార్, టి రామచంద్రం తదితరులు అభినందించిన వారిలో ఉన్నారు. కుర్రేముల యాదగిరిని మాచర్ల ప్రభాకర్ సభకు పరిచయం చేశారు. తాను పనిచేసిన నిడిగొండ, పెద్దమడురు, కోలుకొండ, చించనకోట, మండలగూడెం తదితర ప్రతి పాఠశాలలో సహచర ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రుల అభిమానం, అధికారుల మన్ననలు చూరగొన్నారని తెలిపారు.
కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్నేహితులు, లయన్స్ క్లబ్బుల ప్రతినిధులు, పొదుపు సంఘాలు, సామాజిక సాంస్కృతిక సంస్థల సభ్యులు పాల్గొని కుర్రెముల యాదగిరి మాధవి దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కుమారులు నితిన్ వేదశ్రీ దంపతులు, నిఖిల్ రాహుల్లు, యాదగిరి అత్తమామలు కారుపోతుల యాదగిరి కమలమ్మ దంపతుల మార్గదర్శనంలో షష్ఠిపూర్తి పూజా కార్యక్రమం వేద పండితులచే ఉదయం ఏడు గంటల నుండి పన్నెండు గంటల వరకు శాస్త్రోక్తంగా సాంప్రదాయం ప్రకారం జరిపించారు. సన్మానగ్రహీత కుర్రెముల యాదగిరి మాట్లాడుతూ, తన ఉద్యోగ విరమణ సందర్భం పురస్కరించుకొని మా పిల్లలు, కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన షష్ఠిపూర్తి వేడుకలో పాల్గొని మా దంపతులను ఆశీర్వదించిన లయన్స్ పెద్దలు, ఉద్యోగ సహచరులు, బంధుమిత్రులు, కుర్రెముల కుటుంబీకులు, సంఘాల నాయకులు, సంస్థల ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు.